దేవుడు మరి ఎంత ప్రేమ కలిగిన దేవుణ్ణి మనం ఆదా ఆరాధిస్తున్నామంటే, మనము మంచి చెడ్డలు తెలియకముందే, మనము పుట్టకముందే, భూమి పునాదులు వేయబడకముందే మరి ఆ తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి మరి భూమి పునాదులు వేయబడకముందే మన కొరకు వధించాడంట. ఎందుకు వధించాడు? ఆయన సాల్వేషన్ని మనము పొందుకోవాలని, ఆయన యొక్క ఎటర్నల్ లైఫ్ని మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయాలని, ఆయన యొక్క ప్రేమను మనము అనుభవించాలని. హల్లెలూయా. సో ఈ ప్రేమను మనము తెలుసుకోలేదు కాబట్టి, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకోలేదు కాబట్టి మనము అలాంటి ప్రేమను మనం మనుషులలో వెతకడానికి ప్రయత్నిస్తున్నాం, మన సహోదరులలో వెతకడానికి ప్రయత్నిస్తున్నాం, మన తల్లిదండ్రులలో చూడడానికి ప్రయత్నిస్తున్నాం. మన సహోదరులలో మనం అదే ప్రేమను వెతకడానికి మనం వెళ్ళినప్పుడు ఆ ప్రేమ మనకు దొరకట్లేదు. You are God's favourite daughter అని నేను ఈరోజు చెప్తున్నాను మీకు. Not because you have done something good, not because you are better than anyone else, not because you are perfect కదండి. నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావనో, లేకపోతే నువ్వు ఏ తప్పులు చేయకుండా మంచి పనులు చేసుకుంటూ మరి నీతి క్రియలు చేస్తున్నందుకు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడనో, లేకపోతే నువ్వు పర్ఫెక్ట్గా జీవిస్తున్నావని, గత జీవితంలో నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావని ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించట్లేదు. సహోదరి, నేనేం చెప్తున్నానంటే దేవుడు నిన్ను ఎంత ఎప్పుడు ప్రేమిస్తున్నాడంటే, మరి ఒక చంటి బిడ్డ మరి పుట్టినప్పుడు తన తండ్రి చేతిలోకి తీసుకున్నప్పుడు ఆ తండ్రి ఆ ప్రేమ ఆ బిడ్డ పట్ల ఎంతగా ఉంటుందండి. హల్లెలూయా. ఆ ఆ బిడ్డను చేతిలోకి తీసుకొని మరి ముద్దాడుతున్నప్పుడు ఆ ఆ బిడ్డ మరి మంచి పనులు చేస్తాడో చెడ్డ పనులు చేస్తాడో ఆ తండ్రికి తెలీదు. అయినప్పటికీ కూడా ఆ తండ్రి ఆ బిడ్డ మీద ప్రేమ కుమ్మరిస్తాడు కదా, ఆ బిడ్డను ప్రేమిస్తాడు కదా. సో ఆ విధంగానే దేవుడు నువ్వు ఈ లోకంలోకి రాకముందే, నువ్వు ఈ భూలోకంలో పుట్టకముందే నీ పేరు ఆయన యొక్క హస్తములో చెక్కుకున్నాడంట. ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచాడంట, నిన్ నిన్ను ఎరిగి ఉన్నాడంట, నువ్వెవరో ఆయనకు తెలుసంట. హల్లెలూయా. నువ్వు పుట్టకముందే, నువ్వు మంచి కార్యాలు చేయకముందే, నువ్వు తప్పులు చేస్తావని జీవితకాలంలో ఆయన తెలిసినప్పటికీ కూడా ఆయన నిన్ను అదే ప్రేమతో మరి ప్రేమిస్తున్నాడంట. హల్లెలూయా. His love for you is unconditional. His love for you is unshakable. His love for you is unchangeable. మీకు తెలుసా అది? మీకు తెలుసా? నాకు తెలుసు సహోదరి, నేను చెప్తున్నాను, నేను అనుభవించాను, నేను చూశాను నా తండ్రి ప్రేమ ఎలాంటిదో నేను రుచి చూసి చెప్తున్నాను. మీరు తెలుసుకోండి, దేవుని రుచి చూసి తెలుసుకోండి ఆయన ఎలాంటి దేవుడో అని దేవుని వాక్యం కూడా మనకు సెలవిస్తుంది. హల్లెలూయా. సో నేనేమంటున్నానంటే ఈరోజు ఆయన ప్రేమ మీ పట్ల మారని ప్రేమ అండి. హల్లెలూయా. Unchangeable love. God's love is unchangeable love for you. Hallelujah. So you should know this. మనకిది తెలియకపోవడం ద్వారానే మనము ఈ లోక సంబంధమైన మరి ఈ సాధారణమైన మానవులలో మనము ఆ దేవుని ప్రేమను వెతుకుతూ మనము చాలా మరి నిరాశ చెందుతున్నాం మన జీవితంలో. హల్లెలూయా. సో ఈరోజు నేనేమంటున్నాను, you know when you know God, how much God loves you, when you know how much he values you, when you know how much precious you are in his sight, then you will you will live your life happily, you will lead your life happily. నేను చెప్తున్నాను అదే అండి. సో చాలామంది లోకంలో అరే నన్ను మనుషులు గుర్తించట్లేదే, నన్ను వాల్యూ చేయట్లేదే అని వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అంతా కూడా ఈ లోక సంబంధమైన మనుషులతో పెట్టుకుంటారండి. వెతుకొద్దండి. You you don't have to seek approval from this world. నువ్వు నీ చుట్టూ ఉన్న వ్యక్తులతోటి నువ్వు అప్రూవల్ కోసము నువ్వు ఎదురు చూడొద్దు, వారి యొక్క ఫేవర్ కోసం నువ్వు ఎదురు చూడొద్దు. నీ చుట్టూ ఉన్న మనుషుల ద్వారా మరి నువ్వు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే చాలా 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 నిరుత్సాహం చెందుతారు నీ జీ మీ జీవితంలో. సో మీరు ఈ లోక సంబంధమైన మనుషుల మీద మరి మీరు ఆశ పెట్టుకుంటే, వాళ్ళలో ఉన్న ప్రేమ మీద మీరు ఆధారపడితే చాలా చాలా మరి డిస్కరేజ్ అవ్వాల్సి వస్తుంది మీ జీవితంలో. కా చెప్తున్నా, మనుషుల ప్రేమ ఫెయిల్ అయిపోతుంది, but God's love is eternal, God's love is unchangeable, God's love is unwavering కదండి. ఎల్లప్పుడూ ఆయన ప్రేమ మన మన యందు నిలిచి ఉంటుందంట. హల్లెలూయా. ఆయన ప్రేమకు అంతం లేదు. హల్లెలూయా. ఎప్పుడైతే మనుషుల ప్రేమ మీద ఆధారపడతామో ఆ ప్రేమ ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. పీపుల్ మే చేంజ్ కదా. Why people change, you tell me. నేనేం చెప్తానంటే మనుషులు ఎందుకు మారిపోతారు తెలుసా? మనం పర్ఫెక్ట్గా లేము కాబట్టి, మనం పర్ఫెక్ట్గా ఉండలేము కాబట్టి. మనం పర్ఫెక్ట్గా ఎందుకు ఉండలేము? మనలో బలహీనతలు ఉంటాయి, మనం తప్పులు చేస్తాం. మనం తప్పులు చేసినప్పుడు వారు మనల్ని, మనలో ఉన్న తప్పులను చూసి వాళ్ళ ప్రేమ మన పైన తగ్గిపోతుంది కదండి. కానీ దేవుని ప్రేమ మనం తప్పులు చేసినప్పటికీ కూడా his love doesn't change for us. Hallelujah. Doesn't change for us really. మనం తప్పులు చేస్తాము, చేయకుండా ఉండడం అనేది అసాధ్యం. మనము మన మనం మానవులము కదా. కానీ మనము ఎప్పుడు చూసినా మనం పర్ఫెక్ట్గా ఉండి మనుషుల ప్రేమను కొరకు మనము పాట్లు పడి మనం పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటే we we can not satisfy them with our deeds, we can not satisfy them with our good deeds. And people మనకు ఒక తొంభై తొమ్మిది మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని మనం చేస్తే మనుషులు మనల్ని నిందలు వేస్తారు, మనుషులు మనల్ని తృణీకరించే అవకాశం ఉంటుంది, మనుషులు మనల్ని మన మీద మనుషులకు ప్రేమ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కానీ దేవుని దేవుడి ప్రేమ అలాంటిది కాదు. హల్లెలూయా.